ఈ రోజు సముద్రంలో మాకు చాలా పెద్ద ప్రమాదం వచ్చింది. ఆ ప్రమాదాన్ని ఎదుర్కొంటూ మేము ముందుకెళ్ళిపోతాం. ఆ ప్రమాదం ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేయండి. Hi friends, welcome back to Amar the world. సముద్రంలో చేపలకు వలలాగుతున్న టైంలో మా ఇంజిన్ స్ట్రక్ అయి ఆగిపోయింది బోట్ ఏకంగా. ఫిషింగ్ చేస్తున్న టైంలో బోట్ ఆగిపోవడం అంటే డ్రైవర్ చాలా టెన్షన్ వచ్చింది. ఏమైంది అనేసి నువ్వు వెళ్ళి కిందకెళ్ళి చూడరా అని అమరు అని చెప్పాడు. నేను వెళ్ళి చెక్ చేశాను ఫ్రెండ్స్. చెక్ చేయగా దానికి బాగా వల చుట్టుకుంది. యాక్చువల్ గా మీకు ఇది నేను చెప్పేది అర్థం అవ్వదు ఫ్రెండ్స్. మా బోట్కి మెయిన్ కనెక్టర్ అయిన ఇంజిన్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఇంజిన్కి ఫ్యాన్ ఉంటుంది. ఆ ఫ్యాన్ తిరగడం వల్ల మన బోట్ అనేది ముందుకు పుష్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ ఫ్యాన్కి అయితే పెద్దగా వల మొత్తం చుట్టుకుంది. దాంట్లో ఉన్న చిన్న ముక్క నేను కట్ చేసి తెచ్చాను. ఇప్పుడు ఫ్యాన్కు చుట్టుకున్న వల మొత్తాన్ని రిమూవ్ చేయడానికి గంట టైం అవుతుందని చెప్పాను. గంట టైం కాదు తమ్ముడు, అంతకన్నా ఎక్కువైనా పర్వాలేదు, నువ్వు మాత్రం జాగ్రత్తగా వెళ్ళి రా అని చెప్పాడు. మా ప్రాబ్లం సాల్వ్ చేస్తున్న మధ్యలో కింగ్ ఫిషర్ బర్డ్ సముద్రంలో తేలుతూ కొట్టుమిడుతూ ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా ప్రమాదంలో ఉంది నిజంగా. దీని ప్రాణాలు కాపాడిన వాడిని అయ్యాను ఈ రోజు నేను. కింగ్ ఫిషర్ బర్డ్ ఇదే నేను చేతులతో పట్టుకోవడం ఫస్ట్ టైం ఫ్రెండ్స్. దీన్ని సముద్రంలోంచి తీసి మా బోటు పైకి ఇచ్చేసి కాసేపు ఎండలో పెట్టి ఎండేసిన తర్వాత దాన్ని అయితే ఫ్రీగా ఎగరేసి వదిలేశారు మా వాళ్ళు. నాతో పాటు మా డ్రైవర్ కూడా రణరంగంలోకి వచ్చాడు ఫ్రెండ్స్. ఫ్యాన్కు చుట్టుకున్న వల ఎక్కువైపోవడంతో లేట్ ఎక్కువ అవుతుందని మా డ్రైవర్ కూడా వచ్చి ఇప్పుడు కిందకి వెళ్ళాడు.
Amar the world.
Video నచ్చితే అమర్ ది వరల్డ్ని ఫాలో అవ్వండి.